Nellore parliament నియోజకవర్గానికి సిపిఐఎం అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి చండ్ర రాజగోపాల్ గారికి సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుపై ఓటు వేసి వారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని నెల్లూరు నియోజకవర్గ ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే నెల్లూరు నగరం అసెంబ్లీ నియోజకవర్గానికి పోటీ చేస్తున్నటువంటి కేతంరెడ్డి వినోద్ రెడ్డి గారికి గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరుతా ఉన్నాం. ఈరోజు రాజకీయాలన్నీ వ్యాపారంగా మారిపోయినాయి. ఎలాంటి అవినీతి మచ్చ లేకుండా రాజకీయాల్లో నలభై ఏళ్లుగా పనిచేస్తున్నటువంటి చండ్ర రాజగోపాల్ గారు, అలాగే కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి ప్రజానికానికి సేవలు చేయాలనేటటువంటి ఆలోచనతో పార్టీ పెట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జన వాళ్ళ జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కేతంరెడ్డి వినోద్ రెడ్డి గారికి మీ పవిత్రమైనటువంటి ఓటు వేసి గెలిపించాలని ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మిత్రులారా, ఐదేళ్ల భవిష్యత్తు పదకొండవ తేదీన జరిగేటటువంటి మన ఓటులో ఉంది. మనం వేసేటటువంటి ఓటు ఏదైతే ఉందో ఆ ఓటే మన జీవితాన్ని నిర్ణయించబోతా ఉంది. గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండి ఈ జిల్లాలో ఈ నగరానికి ఏం చేశాడని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ప్రజల ముందుకొచ్చి ఓటు అడిగేటటువంటి సాహసం ఏ రకంగా చేయగలుగుతున్నామంట? కనీసం ఓటు అడిగేటటువంటి నైతిక హక్కు కూడా ఈ మంత్రి నారాయణకి లేదని మేము చెప్పదలుచుకున్నాం. ప్రజలకి సేవ చేస్తానని చెప్తా ఉన్నాడు. ఏ రకంగా సేవ చేస్తామని అడుగుతా ఉన్నాం. నువ్వు పెట్టినటువంటి కాలేజీల్లో, స్కూలుల్లో, నీ మెడికల్ కాలేజీలో కనీసం పనిచేస్తున్నటువంటి వాళ్ళకి కనీస వేతనాలు చెల్లించకుండా అక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులకి లక్షల రూపాయలు ఫీజులు దండుకునేటటువంటి నువ్వు పేద ప్రజలకి ఏ రకంగా సహాయపడగలవని మేము అడుగుతా ఉన్నాం. అందుకనే ఈరోజు ఒకవైపు వైసీపీ, మరో పక్క తెలుగుదేశం, మేము కాకపోతే మేము అనే పద్ధతిలో ఈరోజు ముఖ్యమంత్రులు అవడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, ఎవరో చెప్పారంటే జగన్మోహన్ రెడ్డి గారికి, నువ్వు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటేనే అసెంబ్లీకి వెళ్ళు, లేకుంటే సెక్రటేరియట్కి వెళ్ళు, లేకపోతే వెళ్ళొద్దు, లేకపోతే చచ్చిపోతామని చెప్పారంట. అందుకే ఆయన అసెంబ్లీలో సెక్రటేరియట్లో ఐదేళ్ల నుంచి అడుగు పెట్టలే. మేము పురోహితులు మాటని ఈరోజు ప్రజల దగ్గర ఓట్లు కూడా పురోహితుల దగ్గరికి వెళ్ళి కూర్చొని అసెంబ్లీకి వెళ్ళాలా వద్దా, సెక్రటేరియట్కి వెళ్ళాలా వద్దని వాళ్ళు చెప్పినట్టుగా వినండి. జనం దగ్గరికి రాకండి ఈరోజు ఓటు కోసం. ఈరోజు ఓటు అడగటం కోసం జనం దగ్గరకు వచ్చి అడిగేటటువంటి నైతిక హక్కు తెలుగుదేశానికి, వైసీపీకి లేదని మేము చెప్పదలుచుకున్నాం. ఏళ్ల తరబడి పేద ప్రజల పక్షాన నిలబడి పనిచేస్తున్నటువంటి సిపిఐఎం పార్టీ ఏదైతే ఉందో ఆ సిపిఐఎం పార్టీకి ఓటు చేయాలని, అలాగే కొత్తగా రాజకీయాలకు వచ్చి ఈ రాష్ట్ర భవిష్యత్తులో పెనుమార్పులు తీసుకురావడం కోసం ముందుకు వచ్చినటువంటి జనసేన అభ్యర్థులకి ఓటు వేసి గెలిపించాలని మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు ధన రాజకీయాలు అయిపోయినాయి. తెలుగుదేశము, వైసీపీ రెండు కూడా కోట్ల రూపాయలు కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు ఓట్లు కొనుగోలు చేసి గెలవాలని చూస్తా ఉన్నారు. ఓటర్లారా, మేము ఒక్కటే అడుగుతా ఉన్నాం, నలభై కోట్లు ఖర్చు పెట్టి ఎన్నికల్లో అసెంబ్లీ సీటు తెచ్చుకొని అసెంబ్లీలో గెలిచి రేపు ఎన్నికల్లో గెలిచినటువంటి వాళ్ళు, ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వాళ్ళు ప్రజల గురించి ఆలోచించేటటువంటి పరిస్థితి ఉండదు. నలభై కోట్లకి ఇంకా నలభై కోట్లు ఎట్లా కూడబెట్టుకోవాలా, తరతరాలు ఎలాగ బతకాలనే దానికోసం కూడబెట్టుకునే ఆలోచనలు చేస్తారు తప్ప పేద ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాల గురించి, వాళ్ళ సమస్యల గురించి పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. ఈరోజు మేము చెబుతున్నాం, ఓ ప్రత్యామ్నాయ రాజకీయం ఈ రాష్ట్రంలో అవసరం, ఈ దేశంలో అవసరం అని చెప్తా ఉన్నాం. ఆ ప్రత్యామ్నాయ రాజకీయాల కోసం సిపిఎం, సిపిఐ, బీఎస్పీ అట్లాగే జనసేన పార్టీలు కలిసి ఈరోజు కూటమిగా ఏర్పడి ఎన్నికల బరిలో ఉన్నాయి. ఈ కూటమికి మీరు అందరూ కూడా ఓట్లు వేసి గెలిపించాలని కోరుతా ఉన్నా. ఈరోజు రాష్ట్రంలో ఉచిత విద్య కావాలి, పనిచేసేవాడికి ఉపాధి కల్పన కావాలి, చదువుకున్నటువంటి వాడికి ఉద్యోగం కావాలి, పని చేసేవాడికి కనీస వేతనం కావాలి, ఉద్యోగ భద్రత కావాలి, అరవై ఏళ్ళు నిండినటువంటి వాడికి పెన్షన్ కావాలి, ప్రశాంతంగా జీవితం గడపడానికి కావాల్సినటువంటి పరిపాలన కావాలి. అలాంటి ప్రత్యామ్నాయ రాజకీయం కోసం ఈరోజు ఈ కూటమి ముందుకొచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికం అందరూ కూడా ఆదరించాలి. అఖండ మెజారిటీతో సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుపైన గాజు గ్లాస్ పైన వేసి అఖండ మెజారిటీతో అసెంబ్లీకి, పార్లమెంట్కి పంపించాలని ఈ నియోజకవర్గ ప్రజల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం one two three Nellore YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.